కలకత్తాలోని ఓ మెడికల్ కళాశాలలో మెడికల్ విద్యార్థిని అత్యాచారం జరిపి హత్య చేసినటువంటి ఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగిస్తూ ఉంది. ఈ హత్యను ఖండిస్తూ గత కొద్ది కాలంగా దేశవ్యాప్తంగా వివిధ మెడికల్ కళాశాలల్లో స్టూడెంట్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో మెడికల్ స్టూడెంట్స్, అదేవిధంగా రెసిడెంట్ డాక్టర్లు నిరసన కార్యక్రమానికి దిగారు. హాస్పిటల్ ఓపీ విభాగం ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. తక్షణమే నిందితుడిని కఠినంగా శిక్షించాలని, మరీ ముఖ్యంగా మహిళా వైద్యులకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. పరిస్థితి చర్య తీసుకోకపోతే రానున్న కాలం మరిన్ని నిరసన కార్యక్రమాలు చేపడతామని డాక్టర్ సంతోష్ కుమార్ తెలిపారు.
అండి, చాలా బాధాకరమైన సంఘటన జరిగింది గత కొన్ని రోజుల క్రితము. కోల్కతాలోని అత్యంత మెరిటోరియస్ కాలేజ్ అయిన ఒకటి స్టేట్ గవర్నమెంట్ కాలేజ్ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక సెకండ్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థి, ట్రైనీ డాక్టర్ అతి దారుణంగా రేప్ చేసి చంపబడ్డారండి. ఆన్ డ్యూటీలో ఉండగా, అది కూడా రాత్రి నైట్ డ్యూటీలో ఉండగా, తనకి కావాల్సిన రెస్ట్ రూమ్ కూడా లేక ఒక సెమినార్ హాల్లో జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక మూకలాగా వచ్చి ఎవరు వచ్చారో కూడా తెలియకుండా ఆవిడ్ని చాలా కిరాతకంగా బాడీ మొత్తం ఇంజరీస్ చేసి, అసలు ఆవిడ్ని వయలేట్ చేసి, అసాల్ట్ చేసి, ఇంకా ఇంజరీస్ ఎంత సివియర్గా ఉన్నాయంటే అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదివితేనే అందరికీ చాలా కిరాతకంగా అనిపించింది, చాలా భయంగా అనిపించింది. ఏంటిది అసలు, ఏం జరుగుతుంది అసలు? ఈ క్రైమ్ అనేది ఓన్లీ విమెన్కే అని కాదండి, డాక్టర్స్ అనే కాదు, అసలు ఒక మనిషికి ఇలాగెలాగా సంభవిస్తుంది అనేది మేము అసలు ఫస్ట్ దిగ్భ్రాంతిలో ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా. సో దీనికి సంబంధించింది నేషన్ వైడ్ కూడా అన్ని రెసిడెంట్ డాక్టర్స్ అసోసియేషన్స్ కూడా కలిసి ఒక ప్రొటెస్ట్ లాగా చేస్తున్నాము. ఏదైతే మా ఆవేదన, మా ఆందోళన ఉన్నదో, అసలు కంట్రీలో ఏం జరుగుతుంది అనే దాని మీద మేము ఒక పీస్ఫుల్ వేగానే ప్రొటెస్ట్ చేస్తున్నాము. మా ఉద్దేశం ఏది కూడా పేషెంట్ సర్వీసెస్ కూడా ఆటంకంగా ఉందామని అయితే కాదు. సో ఏదైతే మా దిగులు ఉన్నదో, ఏదైతే మా క్వశ్చన్స్ ఉన్నాయో దానికి ఆన్సర్స్ కోసమే ప్రొటెస్ట్ ఒక మార్గంగా ఎంచుకున్నాం.
ఈరోజు ఎయిమ్స్లో ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు?
For giving us this opportunity to share our thoughts on this. It has been extremely disturbing to know that a PG student who has been working her night, who has been sacrificing her sleep to help other people, has been murdered brutally after she was raped. This is beyond acceptable. This is AIIMS Mangalagiri students, PGs, interns, all of us who is protesting against this peacefully, only to demand for the rights, only to request you very kindly to make sure what is right.